నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocate rajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ కొంత బిజీ బిజీగా కనిపిస్తోంది. ఎవరికైతే టికెట్లు రావో, ఎవరికైతే స్థానచలనం తప్పదు అని భావిస్తున్నారో, ఎవరైతే ఓడిపోతారు అని భావిస్తున్నారో వాళ్ళందరికీ చెప్పేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు మరికొన్ని పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. ఏంటి అలజడి, దీనికి కారణం ఏం కనిపిస్తుంది, ఎందుకు ఈ స్థాయిలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని మీరు భావిస్తున్నారు?
సార్, మీకు అలా అర్థమైందా? మాకు అర్థమైన విషయం ఏంటంటే, అసలు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి సార్ ఈసారి మేము పోటీ చేయం వైసీపీ బ్యానర్ మీద, సార్ ఈసారి అసలు మేము పార్టీ నుంచి రాజీనామా చేసేస్తున్నాం. అరే ఏంటయ్యా బాబు, అందరూ ఒకేసారి రాజీనామా చేస్తే ఇంక నేను ఒక్కడే నాకు కూర్చుంది, నేను కూడా రాజీనామా చేయాల్సి వచ్చింది అనే పరిస్థితిలో తాడేపల్లి ప్యాలెస్ ఉంది. మీకు చూసే వాళ్ళకి ఏదో జగన్ అన్న షఫల్ చేస్తున్నాడు సీట్లు అని లేదండి. ఎవ్వరు పోటీ చేయడానికి సిద్ధపడట్లా. మేము వద్దు అసలు ఈ బ్యానర్ కింద మేము పనిచేస్తే మమ్మల్ని ఊస్తారు ఊళ్ళో, ఇప్పటికే తిడుతున్నారు, ఓట్లు వేయిపోగా జనాల్లో బయట తిరగలేని పరిస్థితి. అంతకుముందు పోటీ చేసి ఓడిపోతే వ్యాపారాలు చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే గెలిచిన వైసీపీ వచ్చి పాపం టీడీపీ వ్యాపారాలు లేకపోతే జనసేన వాళ్ళ వ్యాపారాల మీద దెబ్బ కొడుతున్న పరిస్థితి. కానీ ఈసారి ఏమవుతుందంటే వైసీపీ ఓడిపోతే జనాల్లో తిరగలేని పరిస్థితి, వ్యాపారాల సంగతి దేవుడేరు, అవమానం అనమాట. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఖమ్మంలో పడితేనే జనాలు ఎమ్మడబడుతుంటే ఇక ప్రోటోకాల్ లేకుండా బయటికి వెళ్ళగలుగుతారో చెప్పండి? ఎమ్మెల్యే పోస్ట్ పోతే ప్రోటోకాల్ ఉండదు, కొడాలి నాని అన్నకి ప్రోటోకాల్ ఉండదు, రోజక్కకి అసలు ఏ కాలు ఉండదు. మరి అప్పుడు ఎట్లా పోవాలా? జబర్దస్త్ కిట్లకి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా. సో గతం ప్రభుత్వ రాజకీయాలు వేరు, ఇప్పుడు రాబో రాజకీయాల్లో రోడ్ల మీదకి తిరిగే పరిస్థితుల్లో జనాలు లేరు. ఎందుకంటే ఈరోజు పుట్టికెక్కలేనమ్మా ఆకాశానికి ఎక్కిద్దా, అక్కడ చెల్లని కాయిన్ ఇక్కడ చెల్లిద్దా అంటే ఎందుకు ఈ షఫల్స్? ఇలాగ మార్పులు చేర్పులు చేస్తుంది కేవలం ఒక 20-30 మంది అభ్యర్థులేనండి. మిగతా వాళ్ళందరూ సర్దుకొని వెళ్ళిపోయే పరిస్థితి. ఆల్రెడీ చెప్పారు, ఇప్పుడే వద్దమ్మా, ఎలక్షన్ కోడ్ వచ్చాక మీరు సర్దండి, ఆ దుకాణం ఏదో ఇప్పుడే సర్దితే కాస్త ఉంటున్న గ్రాఫ్ కూడా పోయిద్ది. ఈ లోపు మేము కొద్దో గొప్ప ఎవరికన్నా ఐప్యాక్ టీం వాళ్ళకి పేమెంట్ ఇప్పించి వైసీపీ గ్రాఫ్ బాగా పెరిగింది, వచ్చే మూమెంట్ లో మళ్ళీ 175 స్థానాలకు కైవసం చేసుకోబోతున్న వైసీపీ అని ఎంతో కొంత డబ్బులు ఇప్పించి చెప్పిస్తాము, అప్పుడు వరకన్నా ఉండండి అంటే ఎంత చెప్పినా ఓట్లేసేది ప్రజలు కదా. ప్రజలు ఆల్రెడీ ఫిక్స్డ్, ఎలక్షన్ జరగలేదు అంత ఏం లేదు, ప్రజలు ఆల్రెడీ ఫిక్స్డ్, ఏ ప్రభుత్వం వస్తుందని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. మీరు ఎలక్షన్ పెట్టారనుకోండి, వాళ్ళు ఓటేసి సమాధానం చెప్తారు. సో ఆ రకంగా జనాలు వాళ్ళంతట వాళ్ళ వెళ్ళిపోతున్న దాన్ని జగనన్న మార్చి మార్చి
ఇప్పుడు టికెట్లు కొత్త వాళ్ళకి ఇచ్చినా, లేకపోతే ఉన్న నియోజకవర్గాలు కాకుండా వేరే నియోజకవర్గాల్లో వాళ్ళని పెట్టినా, ఇప్పుడు మంత్రులు దాదాపు 80% మంది మంత్రులను మార్చేస్తున్నారంట రజనీ గారు. దీనివల్ల ఏమన్నా కొంతమేరకు కూడా ఉపయోగం ఉండదంటారా?
సార్ 80% మంది మంత్రులు, సో ఈ మంత్రులు అనే వాళ్ళు ఎవరంటే రేపు మా కోర్టులో ముద్దాయిలు, గుర్తుపెట్టుకోండి. ప్రతి మంత్రిత్వ శాఖలో, నీటిపారుదల శాఖలో ఏ ప్రాజెక్ట్కి ఎంతని చెప్పి తీసుకున్నారు, అక్కడ ఖర్చు పెట్టినది మొత్తం ఎంత, దానికి సంబంధించిన లెక్కలు ఆర్టీ యాక్ట్ ప్రకారం అడగవలసినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పక్కన పెడితే, పశుశాఖ మార్చులైనటువంటి డాక్టర్ గారు, ఏది మన శ్రీకాకుళం పలాస డాక్టర్ గారు, అదే రకంగా ఏదైతే రోజక పర్యాటక శాఖ మార్చులు, ఏది గ్రీన్ ట్రిబ్యునల్, అరకులో పంట పండించి లేకపోతే పర్యాటకాన్ని పెంచవే అంటే గంజాయి పంట పండించడం, అక్కడక్కడ భూములు పర్యాటక శాఖ డెవలప్మెంట్ కోసం అని చెప్పి తీసుకోవడం, చాలా ఏరియాల కేసులు దండిగా రెడీగా ఉన్నాయండి. సో కేవలం ప్రభుత్వం మారిపోతే ప్రతి మంత్రి పదవిలో ఉన్న వ్యక్తి విద్యాశాఖలో అంటే బెల్టులకి ఎంత ఖర్చు అయినాయి, బోట్లకి ఎంత ఖర్చు అయినాయి, నాడు నేడుకి ఎంత ఖర్చు అయినాయి, ఎంత తొక్కారు, ఎంత నొక్కారు, ఎంత పక్కదోవ పట్టించారు. సో ఈ మంత్రులు అందరూ ఇరుక్కుపోయే వాళ్ళే. మళ్ళీ వీళ్ళు ఎక్కడో చోట ఎమ్మెల్యే అయితే కష్టమా అసలు, లేకపోతే ఈ మంత్రులందరినీ ఓడిపోయే చోట్ల నుంచోబెట్టి ఓడించడమే అంతిమ లక్ష్యంగా పెట్టుకున్నాడా? అసలు ఓడిస్తే ఈ కేసుల దెబ్బ తాళలేక పారిపోతారా? నోరు విప్పి నిజం చెప్పి సార్ మాకేం తెలియదు అంతా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే చేశాము అన్నట్టుగా నోరు విప్పి బయట పెడతారనేది చూడాలి
అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు టికెట్లు నిరాకరించే విషయంలో, స్థానచలనం జరిగే విషయంలో వాళ్ళే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. ఏమంటారు?
సార్.
నిజమేనా?
ఆయనతో పాటే నా ఎస్సీలు నా బీసీలు సార్, ఆయన ఎలాగో ఓడిపోతాడు, మరి నా ఎస్సీలు నా బీసీలు ఓడిపోద్దా? పులివెందుల ఆయన ఓడిపోతాడు. చిన్న ఆయన నరికేసి పొడి చేసి గొడ్డలు కనపడక కుటుంబ కథా చిత్రంలో సిబిఐ వాడు ఊరంతా తిరుగుతుంటే ఏందిరా ఈ మర్డర్లు చేసేవాడిని ఇంకా రాజకీయాల్లో కూర్చోబెట్టేది, ఎట్ట ఓటేయాలో మాకు తెలుసని పులివెందుల మొత్తం కంచుకట్లలాగా గట్టి కూర్చున్నారు.
రజనీ గారు why not Kuppam అంటున్నారు, 175కి 175 మేమే గెలుస్తామంటున్నారు. మీరు ఇప్పుడు పులివెందులే క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు మీరు.
సార్ పులివెందుల మీద దమ్ముంటే పులివెందుల మీద గెలిచి మాట్లాడమనండి. ఏది బీటెక్ రవిని అరెస్ట్ చేసి కుమ్మి గన్ను నెత్తి మీద పెట్టి పాయింట్ బ్లాక్ లో కాలుస్తామన్నా బీటెక్ రవి తగ్గేది లేకుండా బయటకు వచ్చి ఎలక్షన్ బరిలోకి దిగుతుంటే ఇంకా కూడానా రాజసం అంటే ఎలా ఉంటదంటే పులివెందల్లోనే బంతి పూల జాతర రానున్న కాలంలో, పులివెందల్లోనే లోకేష్ గారి అద్భుతమైనటువంటి పాదయాత్ర వండర్ఫుల్ సక్సెస్. అదే రకంగా పులివెందులలో ఏది వివేకానంద రెడ్డి గారి అభిమానుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత, అవినాష్ అంటే పడని వాళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత, సో భారతి కుటుంబంతో సంబంధం లేని వాళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత. మరి ఎవరితో సతిరేకత అనేది ఉందో నాకైతే తెలియదండి. సో రానున్న కాలంలో ఎలక్షన్ మూమెంట్ లో ఖచ్చితంగా పులివెందుల్లో గెలిస్తే అసెంబ్లీలో అడుగు పెడతాడు అంటే మా అమరావతిలో అడుగు పెడతాడు. మా అమరావతిలో అడుగు పడకుండా ఉండాలంటే అసెంబ్లీలో కూడా గెలవకూడదు. అసలు అంటే ఇంట్లోంచి అడుగు బయట వెయ్యకూడదు. ఆ మాదిరి పనిష్మెంట్ ఇస్తారండి. Why not Kuppam కాదండి, ముందు పులివెందులో ఎలా గెలవాలి, మార్కెట్లు లేకుండా ధైర్యంగా నీ సొంత పుట్టిన ప్లేసుల్లో నువ్వు దమ్ముంటే పులిలాగా నడువు చూద్దాం. అటో గన్మెన్ ఇటో గన్మెన్ లేకుండా అసలు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళు. ఆ సందు స్టార్టింగ్ లోంచి నీ ఇంట్లోకి వెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం. అది పరిస్థితి అండి ఈరోజు.
కానీ రజనీ గారు, ఏ నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి, మనకి ఎక్కడ నష్టం కలుగుతుంది, ఎక్కడ మనం వీక్ ఉన్నాం, ఈ మొత్తం క్యాలిక్యులేషన్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అందుకే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. టీడీపీ జనసేన కలిసి వచ్చినా సరే, ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా సరే ఈసారి మళ్ళీ కొట్టేది వైసీపీనే అని కొంత విశ్లేషణ జరుగుతుంది ఆ యాంగిల్లో. ఏమంటారు మీరు?
మళ్ళీ కొట్టేది వైసీపీనా అంటే ఏంటి సార్, పిడకలు ఏమైనా కొడుతుందా వైసీపీ? ఫ్రెష్ గా గేద వేసిన పేడ నుంచి తీసినటువంటి పిడకలు ఫ్రెష్ గా ఏమైనా కొడుతుందా?
అంటే ఈ ఒక్కసారి ఎలాగైనా గెలవాలన్న కసి జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందంట.
అఫ్ కోర్స్ ఆయనకి అవసరం అండి, గెలవడం అనేది ఆయనకి నీడ్ అనమాట. ఒకవేళ నిజంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ అమ్ముడు పోతానంటే వేల కోట్లు దారపోసి నీకు దండం పెడతానరా, నన్ను గెలవనివ్వండిరా, నేను ఓడిపోతే సిబిఐ సర్దుకుని ఎత్తుకుపోతాడురా, వివేకానంద రెడ్డి గారి కేసులో కీలక ముద్దాయినరా అని అడుక్కునే పరిస్థితిలో ఉన్నాడు. ఇది వీళ్ళిద్దరిని అడకలేక వీళ్ళిద్దరూ ఒప్పుకోరు కాబట్టి ఆ కాళ్ళేదో ఆ ఒత్తే కాళ్ళేదో సెంటర్ లో ఒత్తుతూ ఉన్నారండి పాపం. ఏది నరేంద్ర మోడీ గారిని, సార్ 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 కాస్త చూడండి, ఏంది చూసేది, ఇక నీకు సర్దుకుపో jagan, నీకు ఈ టైం బాకీ కంప్లీట్ పూర్తి అయినది అని మోడీ గారి భాషలో ఆయన చెప్పారేమో. మొత్తం సర్దే పరిస్థితిలో ఉన్నాడండి. అకౌంట్ బ్యాలెన్స్ అంటే అకౌంట్ లో ఉండే మినిమం బ్యాలెన్స్ ఉంటే చూడండి, అంటే 300 ఉండాలి 500 ఉండాలి అంటారు కదా మామూలుగా అకౌంట్ లో. ఆ ఏదైతే ప్రభుత్వ ఖజానాలో ఉండే మినిమం అకౌంట్ బ్యాలెన్స్ కూడా కాజేసి వెళ్ళిపోతాడండి. మొత్తానికి జీరో చేసిపోతాడనే దృఢమైన నమ్మకం నాకైతే ఉందండి.
కానీ వాళ్ళు కూడా చాలా నమ్మకంగా ఉన్నారంట రజనీ గారు. ఎవరికి మేము లబ్ధి చేకూర్చాము, సంక్షేమ పథకాలు ఎంతమందికి వెళ్ళాయి, మా ఓట్ బ్యాంక్ ఏంది, మాకు క్లారిటీ ఉంది, రేపు జరగబోయేది మీరే చూస్తారు అని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏమంటారు?
అవును సార్, కురుక్షేత్రంలో కౌరవులకు కూడా మంచి క్లారిటీ ఉందండి. 100కు పైగా మేము ఉన్నాం, అవతలోడు 5గురే ఉన్నారు. ఆ వాళ్ళు ఇప్పుడు దాకా అజ్ఞాతంలో అడవుల్లో ఉన్నారు, మనల్ని చూసి భయపడి దాక్కుని ఆ ఇప్పుడు బయటకు వచ్చి ఏం చేస్తారు అనుకున్నారండి. అయిపోయింది, మహా భగవద్గీత అయింది చూడండి, ఆ రకంగా అయిందండి చిడతలు. సో దయచేసి ఎవరి బలాబలాలు కాదండి, ఇక్కడ ప్రజలు అవేర్నెస్ అయ్యారు, ప్రజలు మేల్కొన్నారు, ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు ఇప్పటి వరకు మోసపడ్డారు. అంటే ఆయన చెప్తున్న కారణాలు ఏవైతే ఉన్నాయో, నాయన చనిపోయినాడు, చిన్నాయన నరకబడినాడు, నా మీదకు దాడి చేయబోయినారు, నా తల్లి చెల్లిని నన్ను ఇబ్బంది పెట్టినారు, నా కుటుంబాన్ని రోడ్డునేసినారు, ఈ కథలన్నీ దొంగ కేసులు నా మీద వేసినారు, సిబిఐతో సర్దిచ్చినారు, నన్ను అరెస్ట్ చేయించినారు, నా బతికేంది, నా పరిస్థితి ఏంటి అంటూ చిడతలు కొడుతుంటే అయితే రే పాపం అనుకున్నారు. కానీ వీటి అన్నిటికీ కర్త కర్మ క్రియ ఇతనేనా, ఓరి నాయనో అని రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. రోజు ఎంత దారుణం అంటే ఆర్టీసీ బస్సు హార్న్ కొడితే వైసీపీ వాడికి కోపం వచ్చిందా? కోపం వచ్చి ఒక 50-60 ఏళ్ల పెద్దవాడిని తీసుకొచ్చి రేల కొడతాడా రోడ్డు మీద దింపి యూనిఫామ్ తో ఉన్నాడిని. ఇంకా కూడా అందుకు ముందుకెళ్తే అసలు ప్రజాస్వామ్యంలో దళితుల మీద జరుగుతున్న దాడుల, ఇంటి ముందు రోడ్డు ప్యాక్ చేసేసి ఏది డోర్ డెలివరీ చేసిన నీ ఎమ్మెల్సీ స్థానం నుంచి ఎమ్మెల్యేకి ప్రమోషన్ ఇస్తాడా? ఇక మరి మన పరిస్థితి ఏంటి? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 52 రోజులు జైల్లో ఉన్నాడా? మరి నిన్ను నన్ను అరెస్ట్ చేస్తే దిక్కేవడరా బాబు? ఇలాంటి వాడిని గద్దె దించకపోతే రేపు నీ పరిస్థితి నా పరిస్థితి అంతే. 33,000 ఎకరాల్లో గచ్చిబౌలీలు, సైబరా టవర్స్, ఎన్ని బిల్డింగ్లు, ఎన్ని కంపెనీలు వచ్చే పరిస్థితిని దిగజార్చి ఈ రోజు డిగ్రీ చదువుకున్న పాపానికి 5,000 వాలంటీర్ ఉద్యోగమా? రాష్ట్రానికి భవిష్యత్ ఏది? రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం వైపు చూపిస్తున్న పరిస్థితి. సో ఖచ్చితంగా ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు తెలివిగా ఉన్నారు, ప్రజలు ఓటేసి ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ నెలకొల్పాలని ప్రజలే ఆశిస్తున్నారు.
కానీ రజనీ గారు, ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి అడుగులు పడుతున్నాయి. ఇంకా సీట్లు ఎన్ని సీట్లు ఎక్కడెక్కడ ఎవరు అనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేయాలనేది చాలా క్లారిటీగా అందరికీ చెప్పేస్తున్నారు. ఆ తంతే ఇప్పుడు జరుగుతోంది. ఒక మెట్టు ముందున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన సీట్లు ఏదైతే ఉన్నాయో, విడదల రజనీతో సహా, సుచరిత గారితో సహా, పాపం కొండేపిలో గతంలో కూడా ఏది వైసీపీ హవా వీసినప్పుడు కూడా గెలిచినటువంటి టీడీపీ వ్యక్తి దళితుడు. అదే రకంగా ఏదైతే గుంటూరు 2 అండి, వైసీపీ హవా విచ్చలవిడిగా వేసినప్పుడు కూడా టీడీపీ కంచుకోట లాంటి సీటు. ఆ ప్లేస్ లో చల్లని కాయిన్ తీసుకొచ్చి ఇక్కడ చెల్లిద్దామని ఒక ప్రయత్నం.
రైట్.
సుచరిత గారు తాడికొండలో మగవాళ్ళు పైలవాన్లు, పోటుగాళ్లు, పెద్ద పెద్ద టాప్ మోస్ట్ లీడర్ లాంటి వాళ్ళు మాకు ఈ సీటు ఈ సీట్ అంతా అనుకున్నారు. ఈసారి ఇక ఓడిపోయే సీటు కాబట్టి సుచరితమ్మని నుంచోబెడుతున్నారు. పత్తిపాడులో గెలవలేని సుచరిత తాడికొండలో అంత వైరుధ్యం వచ్చి అమరావతి వాళ్ళందరూ ఇరగబడి తేడా పడుతున్న టైంలో అసలు సుచరిత ఎలా గెలుస్తుందని ఆ సీట్ ఇచ్చారు అంటే ఓడించాలన్నా ఎస్సీల్ని బీసీల్ని. సో ఆయన ఏం చేశాడంటే ముందు కొంత సీట్లు రిలీజ్ చేశాడండి. రిలీజ్ చేసిన ప్రతి సీటు ఓడిపోయే సీటు. గాంధీ చిరంజీవి గారు ఇప్పుడు ఎన్నిసార్లు గెలిచారు అడగండి. అసలు ఇప్పుడు లోకేష్ బాబు గారు యువగళం ముందు యువగళం తర్వాత లోకేష్ బాబు గారికి ఉండే క్యాడరు, దానికి తోడు జనసేన వాళ్ళు కలిసి వస్తున్న మూమెంట్, ఈ రెండింటిని గ్రంధి చిరంజీవి తట్టుకోగలడా అన్న విషయం గ్రంధి చిరంజీవికే తెలుసు, విడదల రజనీకి తెలుసు. సార్ అది వైసీపీ అసలు అంత 151 వచ్చినప్పుడు కూడా ఇది ఒక్క సీటు గెలవలేకపోయాం సార్, ఇక్కడ నాకిస్తే నువ్వు 100 కోట్లు ఖర్చు పెట్టచ్చమ్మా, నువ్వు కాపింటి కోడలమని చెప్పచ్చమ్మా, నువ్వు బీసీ అని చెప్పచ్చమ్మా, కానీ ఓటేసే ప్రజలు నిర్ధారితం అయిపోయారు, మేము వీళ్ళకే ఓటేస్తామని. ఈ రోజు నువ్వు 100 కోట్లు ఇచ్చినంత మాత్రాన, లేకపోతే ఒక 70-80 బుల్లెట్లు కొనిచ్చినంత మాత్రాన, లేకపోతే నీ అందమైన చీరలతో ఫ్లెక్సీలు బజార్ అంతా కట్టినంత మాత్రాన ఎవరైనా ఓటేస్తారా?
అవును.
సో ఖచ్చితంగా వాళ్ళని ఓడించడం కోసమే ఆ సీట్లు ఇచ్చారు. దీంట్లో మళ్ళీ మద్దాల గిరి గారు అలగడం, గిల్లిగింతలు ఏమో మాకు అర్థం కావట్లే. ఓడిపోయేదానికి నువ్వా నేనా ఎవరు తన్నుకుంటే ఎవరు స్వామి, నువ్వైనా ఓడిపోతావు, ఆవిడైనా ఓడిపోతాయి. ఒక డబ్బు ఉంది ఖర్చు పెట్టుకుని ఓడిపోని, నీ కాడ ఉన్న డబ్బు నువ్వు దాచిపెట్టుకో. నువ్వు మొన్నసారి ఎట్లా గెలిచినావు, టీడీపీ అలా గెలిచినావు, ఈసారి వైసీపీలో నువ్వేం చేసినావని, నువ్వేమైనా త్యాగశీలివా, స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ట్రస్ట్ పెట్టి పేదలను అన్నదాత ఏమైనా చేసినావా? ఎవరు ఏం చూసేస్తారు మీకు? ఆ జెండా చూసేగా, ఆ జెండా ఏం చేసిందో తెలియదు రాష్ట్ర ప్రజలకి? మొత్తాన్ని కుమ్మేసింది, ఊడ్చేసిందండి డబ్బులు మొత్తం. ప్రభుత్వ ఖజానా 10 లక్షల కోట్లు అప్పు ఈ రోజు ప్రభుత్వానికి తీసుకొచ్చి దిగిపోయే ముందు జీరోతో సహా చేసే అకౌంట్ బ్యాలెన్స్ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
సో ఇంతో దానికోసం కూడా తాడేపల్లి ప్యాలెస్ లో తన్నుకుంటున్నారని బయటకు రిలీజ్ చేస్తారు. ఏం లేదండి, మేం వైసీపీ జెండా కింద పని చేయము అని ఎమ్మెల్యేలే నిర్ధారించుకున్నారు. అది బయటికి చెప్తే గాలి మొత్తం పోతుందని కవర్ చేస్తూ నేనే కొన్ని సీట్లు మారుస్తున్నాను, కొంతమందిని వద్దంటున్నాను, వద్దని లేదండి, వాళ్లే చెయ్యను పో అంటున్నారు. దాన్ని కవర్ చేస్తూ ఈసారి ఎవరు వస్తారో రమ్మనండి, వాలంటీర్ కూడా సీట్ ఇచ్చి గెలిపిస్తాడు, వీధి రౌడీలు కూడా సీట్ ఇచ్చి గెలిపిస్తారు, రండి. పోయినసారి ఎంతమంది వీధి రౌడీలు ఎంపీలు పార్లమెంట్కి వెళ్ళారో మాకు తెలుసు.
ఓకే.
సో ఈసారి కూడా మీరు రండి, మీకు మంచి అవకాశం ఉంది. వైసీపీలో ఓడిపోయినా గెలిచినా ఏదో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు నుంచుంటారు కాబట్టి మంచి అద్భుత అవకాశాన్ని చిక్కటి చిరునవ్వుతో చిక్కటి చిరునవ్వుతో ఉండే వాలంటీర్లు కూడా కల్పించే అవకాశం ఉంటుందేమో చూద్దాం.
ఓకే రజనీ గారు, చూద్దాం. ఈ తాడేపల్లి ప్యాలెస్లో అయితే ప్రస్తుతం హడావుడి కనిపిస్తోంది. స్థానచలనం కావచ్చు, లేదంటే టికెట్లు నిరాకరించే వాళ్ళ అసంతృప్తి కొంత తీవ్రత పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much Rajini గారు.
నమస్తే.